తూర్పుగోదావరి జిల్లా నల్లజర్ల మండలం పోతవరం గీతాంజలి స్కూల్ యాజమాన్యం బొల్లిన రాజయ్య ఆగడాలు. గీతాంజలి స్కూల్లో చదువుతున్న ఇద్దరు విద్యార్థులను ఫీజు కట్టలేదని బయటకు నెట్టేసిన స్కూల్ యాజమాన్యం. ఈ విషయంపై నెల్లిమర్ల ఎంఈఓ ఫోన్ చేసి విద్యార్థుల తండ్రి పొంతన లేని సమాధానం చెప్పిన నల్లజర్ల ఎంఈఓ. వారం రోజుల నుంచి ఇంటి వద్దే ఉంటున్న విద్యార్థులు పై అధికారులకు కంప్లైంట్ చేసుకుంటే మాకు ఏమైనా భయమా, వాళ్లకు అందవలసిన ముడుపులు ఎప్పటికప్పుడు చెల్లిస్తున్నామంటున్న గీతాంజలి స్కూల్ యాజమాన్యం. తెలిసిన వాళ్ళ ద్వారా డీఈఓని కలిసిన విద్యార్థుల తల్లిదండ్రులు. గత కొన్ని ఏళ్లుగా పోతవరం గీతాంజలి స్కూల్ ఆగడాలకు అంతు లేకుండా పోతుంది. అధికారులకు ఎన్ని కంప్లైంట్లు చేసినా పట్టినట్టు వ్యవహరిస్తున్న వైనం. గీతాంజలి స్కూల్లో చదివిన ఎంతో మంది విద్యార్థుల టీసీ సర్టిఫికెట్ల కోసం కాళ్ళు అరిగేదాకా తిరుగుతున్న ఫలితం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్న తల్లిదండ్రులు. ఇప్పటికైనా అధికారులు స్పందించి విద్యార్థులకు న్యాయం చేస్తారో లేదో వేచి చూడాలి.